నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
చలో, ఓకే, పదండి. చలో. Print and electronic media and social media అందరికీ నమస్కారం. సీతారాంపూర్ గ్రామానికి చెందిన లడే రాజేశ్వరరావు వారి ఇరువురు దంపతులు, వారి కుమారులైనటువంటి శ్రీనివాస్ మరియు శ్రీకాంత్ లకు వారికి ఉన్నటువంటి భూమిని రెండు భాగాలుగా చేసి ఇద్దరు కొడుకులకు సమానంగా పంచుట కొరకు గిఫ్ట్ రిజిస్ట్రేషన్ కొరకు పరకాల సబ్ రిజిస్టర్ ఆఫీస్కి జూలై మొదటి వారంలో వచ్చారు. స్లాట్ బుక్ చేసుకున్నారు. తర్వాత రిజిస్ట్రేషన్ గురించి రాగా ఇక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్ రైటర్ బొట్ల నరేష్ ఎస్ఆర్ఓ గారిని కల్పించాడు. ఎస్ఆర్ఓ గారు అవి నాలుగు భాగాలుగా రిజిస్టర్ చేయుట కొరకు ఒక భాగానికి 20,000 చొప్పున టోటల్గా 80,000 రూపాయలు డిమాండ్ చేసిండ్రు. ఆ డిమాండ్ చేసినటువంటి అమౌంట్ శ్రీనివాస్ మరియు శ్రీకాంత్లకు ఇష్టం లేక శ్రీనివాస్ గారు మా దగ్గరకు వచ్చి 22వ తారీఖు నాడు కంప్లైంట్ చేసిండు. అయితే వారు డిమాండ్ చేసిన ప్రకారంగా ఈరోజు స్లాట్ బుక్ అయినందున ఈరోజు రిజిస్ట్రేషన్ చేసి డబ్బులు తీసుకొని చుండగా మేము ఈ బొట్ల నరేష్ని పట్టుకున్నాము. అలాగే అతన్ని విచారించగా సునీత ఎస్ఆర్ఓ గారు సూచనల మేరకే నేను తీసుకున్నా అన్నట్లుగా అతను వివరించాడు. అలాగే సునీత గారి దగ్గరికి కూడా ఈ నరేష్ని తీసుకుని వెళ్ళి కన్ఫ్రంటేషన్ చేయగా అతను తీసుకున్నట్లుగా ఆమె కూడా ఒప్పుకుంది. ఈ 80,000 రూపాయలను బొట్ల నరేష్ గారి వద్ద నుంచి మేము రికవరీ చేసినాము. వీరి ఇరువురిని కూడా మేము అరెస్ట్ చేసి రేపు ఏసీబీ కోర్టు వరంగల్లో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా కూడా మీ పని గురించి లంచం డిమాండ్ చేస్తే మా టోల్ ఫ్రీ నంబర్ 1064 కాల్ చేయాలని మనవి. Thank you very much.
Gift deed చేస్తున్నారు. రెండు భాగాలు చేసి మాకు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దాని కొరకై మేము ఇక్కడ నరేష్ని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. నరేష్ వచ్చేసి మేడం దగ్గర వచ్చాడు. మేడం వచ్చేసి కంపల్సరీ ప్లాట్కి 20,000 చొప్పున 80,000 డిమాండ్ చేశారు. మేడం, మా పరిస్థితి బాగాలేదు, మేమే గిఫ్ట్ డీడ్ చేసుకుంటున్నాం, మా అమ్మ నాన్న ఇచ్చిందే కదా అని చెప్పి అడిగాము. మేడం కన్విన్స్ కాలేదు. ఇక మాకు ఇబ్బంది అయి తిరిగి తిరిగి వచ్చేసి మేము ఏసీబీ వారిని కాంటాక్ట్ అయ్యాము.
ఓకే.